ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. గౌరవనీయులైన భక్తులు, మిత్రులు, మాతృమూర్తులు, శ్రీ శారదార్చన యూట్యూబ్ ఛానల్ వీక్షకులు, సబ్స్క్రైబర్ చేసుకున్న భక్తులు, వివేకానంద యూత్ ఫోర్స్ సభ్యులు, శ్రీ శారదాదేవి ట్రస్ట్ సభ్యులు మరియు భక్తజనులందరికీ కూడా పేరు పేరున నమస్కారము. భగవాన్ శ్రీరామకృష్ణ, శ్రీ శారదామాత, స్వామి వివేకానందుల ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థనలు. శ్రీ శారదాదేవి ట్రస్ట్ ద్వారా గత 4 సంవత్సరాలుగా శ్రీ శారదార్చన మన ఈ యూట్యూబ్ ఛానలు నడుస్తూ ఉన్నది. శ్రీ శారదార్చన యూట్యూబ్ ఛానల్లో 3000కు పైగా సబ్స్క్రైబర్స్ అయ్యారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు, నమస్కారాలు. అలాగే శ్రీ శారదార్చన మన ఈ యూట్యూబ్ ఛానల్లో 3000కు పైగా వీడియోలు ఉన్నాయి. 31 ప్లేలిస్టులలో వివిధ దేవీ దేవతల భజనలు, స్తోత్రములు, పారాయణములు, మహాత్ములు, పెద్ద స్వామీజీల ప్రవచనాలు, గురువుల ఆశీర్వచనాలు, అలాగే వేద మంత్రాలు, యువతకు విద్యార్థులకు అవసరమైన వివేకానంద స్ఫూర్తిదాయక సందేశాలు, మోటివేషనల్ స్పీచెస్, ఇన్స్పిరేషనల్ ప్రోగ్రామ్సు, బాలికల నృత్యాలు, ఆధ్యాత్మిక భక్తి గీతాలకు భరతనాట్యం నృత్యాలు, ఇలా ఎన్నెన్నో ఈ శ్రీ శారదార్చన యూట్యూబ్ ఛానల్ ద్వారా 3000 వీడియోలలో అందించడం జరుగుతున్నది. ఈ శ్రీ శారదార్చన ఛానల్కు మానిటైజ్ కావడానికి 4000 అవర్స్ టోటల్లీ మనకు అవసరమైతే, అందులో శారదా రామకృష్ణ వివేకానందుల కృప వల్ల మీ అందరి సబ్స్క్రైబర్సు, భక్తులు అందరి సహకారం వల్ల ఇప్పటికీ 2500, 2500 వాచ్ అవర్స్, 2500 గంటలు మీరంతా వీక్షించారు. అందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మన ఛానల్ మానిటైజ్ కావడానికి ఇంకా 1500, 1500 అవర్స్, 1500 గంటలు, 1500, సారీ, 1500, 1500 గంటలు అవసరమై ఉంది. అలా 1500 గంటలు మీరంతా మన ఛానల్ను వీక్షిస్తే 4000 4000 వాచ్ అవర్స్ పూర్తి అయ్యి మన Sri SaradaArchana యూట్యూబ్ ఛానల్ అమ్మవారి అనుగ్రహంతో, శారదామాత యొక్క ఛానల్, శారదామాత అనుగ్రహము, రామకృష్ణుల కృపతో, భగవంతుని ఆశీస్సులతో మానిటైజ్ అవుతుంది. మానిటైజ్ అయిన తర్వాత మన వీడియోలలో ads, advertisements YouTube company వాళ్ళు పెడతారు. అప్పుడు దాని ద్వారా మనకు మానిటైజేషన్ అయ్యి ఆ అమౌంట్ ధనరాశి వస్తుంది మన యూట్యూబ్ ఛానల్కు. ఆ ధనరాశిని మీ అందరికీ తెలుసు, శ్రీ శారదాదేవి ట్రస్ట్ ద్వారా నిరుపేద ప్రతిభావంతులైన నిరుపేద విద్యార్థులు బీటెక్, ఎంబీబీఎస్, బీ ఫార్మసీ మొదలైన ఉన్నత విద్యలు చదివే నిరుపేదలైన మంచి ప్రతిభావంతులైన విద్యార్థులకు ప్రతి సంవత్సరము వివేకానంద స్కాలర్షిప్స్ పేరుతో ఆర్థిక సహాయంగా వారికి 10,000, 15,000, 20,000 వారి వారి అవసరాన్ని, యోగ్యత, అర్హతను బట్టి మనం శ్రీ శారదాదేవి ట్రస్ట్ ద్వారా వివేకానంద స్కాలర్షిప్స్ గత 12 ఏళ్లుగా అందిస్తున్నాము. మీ అందరి సహకారంతో దేశంలో విదేశాల్లో కూడా దాదాపు మొత్తం 600 మంది భక్తులు తమ తమ కష్టార్జితమైన ధనాన్ని శ్రీ శారదాదేవి ట్రస్టుకు, శాశ్వత నిధికి, పర్మనెంట్ ఫండ్కు ఇప్పటి వరకు 42 lakhs 42 లక్షలు దానం చేశారు మొత్తము. అది కార్పస్ ఫండ్గా ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాంకులో పెట్టి దాంతో వచ్చే వడ్డీతో ప్రతి సంవత్సరము 2 నుంచి 2.5 లక్షలు, 2 to 2.5 lakhs interest వస్తున్నది. దానిని నిరుపేద ప్రతిభావంతులైన నిరుపేద బీటెక్, ఎంబీబీఎస్ పిల్లలకు, విద్యార్థులకు వివేకానంద స్కాలర్షిప్స్ పేరుతో సేవ చేయడం జరుగుతున్నది. చాలామంది అందులో మీరు దాతలై ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మానిటైజేషన్ అయిన తర్వాత వచ్చే ధనరాశి కూడా శ్రీ శారదాదేవి ట్రస్ట్ శాశ్వత నిధి పర్మనెంట్ ఫండ్, కార్పస్ ఫండ్కు వెళుతుంది. ఈ విధంగా శ్రీ శారదాదేవి శాశ్వత నిధిని 1 crore, 1 కోటి రూపాయలు అంటే 100 లక్షలు, 100 lakhs is 1 crore చేయాలని ఒక సంకల్పము భక్తులు, మిత్రులు, ట్రస్ట్ సభ్యులు అందరూ సంకల్పం చేసుకున్నారు. కాబట్టి మేము కోరేది, మీరు భక్తులు, మిత్రులు, మాతృమూర్తులు, ట్రస్ట్ సభ్యులు, వివేకానంద యూత్ ఫోర్స్ మెంబర్స్ అందరూ ప్రతి ఒక్కరూ కూడా రోజు గంట, 2 గంటలు తమకు వీలైనంత సమయాన్ని కేటాయించి Sri SaradaArchana మన యూట్యూబ్ ఛానల్లో 3000 వీడియోల్లో మీకు నచ్చినది కనీసం రోజుకు ఒక గంట సేపైనా వీక్షించడము లేదా చూడడము లేదా వినడము. భజనలున్నాయి, పారాయణలున్నాయి, వేద మంత్రాలున్నాయి, పిల్లల కార్యక్రమాలు ఉన్నాయి, భరతనాట్యాలు ఉన్నాయి, వివేకానంద యూత్ ఫోర్స్ కార్యక్రమాలు ఉన్నాయి, వివేకానంద మోటివేషనల్ స్పీచెస్ ఉన్నాయి. మన సేవా కార్యక్రమాలు, స్కాలర్షిప్స్ ఇవ్వడము, రక్తదానము, వస్త్రదానము, విద్యాదానము, ఈ కార్యక్రమాలు ఉన్నాయి. అనేకానేక విభిన్నమైన కార్యక్రమాల ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలను మీరు కనీసం రోజుకు ఒక గంట లేదా 2 గంటలు మీకు వీలైనంత సమయాన్ని కేటాయించి వీక్షించినా లేదా భజనలు, స్తోత్రాలు, పారాయణాలు చూడకపోయినా వింటూ ఉండవచ్చు. వింటూ మన పనులు మనం చేసుకోవచ్చు. భగవన్నామ సంకీర్తనలు, వేద పారాయణము, గీతా పారాయణము, స్తోత్ర పారాయణము, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామము ఇవన్నీ వింటూ ఆనందంగా మన పనులు, అమ్మగారులు ఇంటి పనులు, వంట పనులు చేసుకుంటూ భగవద్గీత కానీ, స్తోత్రాలు కానీ, భజనలు కానీ వింటూ చేస్తే పరమానందంగా ఇల్లు దేవాలయం అయిపోతుంది. అక్కడ ఒక పవిత్రమైన వాతావరణం నెలకొంటుంది. వంట చేస్తూ భజనలు, భగవన్నామము వింటూ, స్తోత్రాలు వింటూ చేస్తే మీరు చేసే వంట పవిత్రమైన ప్రసాదం అవుతుంది. ఆ విధంగా మనము తెలియకుండానే మన అన్కాన్షియస్లీ ఆధ్యాత్మిక సాధనగా మారిపోతుంది మనం చేసే పనులన్నీ. వర్క్ is worship అంటారు స్వామి వివేకానంద. కాబట్టి ఈ శ్రీ శారదార్చన యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కనీసం ఒక గంట సేపైనా మన 3000కు పైగా వీడియోలు ఉన్నాయి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని ప్లేలిస్టులు ఉన్నాయి. ప్లేలిస్ట్లో 31 వెరైటీస్ ఆఫ్ ప్లేలిస్ట్ ఉన్నాయి. రామ భజనలు, కృష్ణ భజన్స్, దుర్గా భజన్స్, గణపతి భజన్స్, హనుమాన్ భజన్స్, చిల్డ్రన్స్ ప్రోగ్రామ్స్, మోటివేషనల్ స్పీచెస్, సేవా ప్రోగ్రామ్స్, ఇలా విభిన్నమైన ప్లేలిస్ట్ను మీరు ఆన్ చేసుకొని ప్లేలిస్ట్లో ప్లే ఆల్ నొక్కితే కంటిన్యూగా వరుస క్రమంగా కార్యక్రమాలు వస్తూనే ఉంటాయి. మీరు వింటూ మీ మీ పనులు చేసుకోవచ్చు. ఈ శారదాదేవి ట్రస్ట్ ద్వారా నిరుపేద విద్యార్థులకు సేవ చేసిన వాళ్ళు అవుతారు. మీ ఇంట్లోనే మీ పనులు చేసుకుంటూనే నిరుపేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేసిన వారు అవుతారు. వివేకానంద స్కాలర్షిప్స్ ఇవ్వడానికి మీ వంతు సేవ చేసిన వారు అవుతారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము. మరవకండి, శ్రీ శారదార్చన ఇదే ఛానల్, మన శ్రీ శారదార్చన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు కనీసం గంట 2 గంటలు మీ సమయాన్ని బట్టి మన ఛానల్ను చూడండి, వినండి, సద్వినియోగం చేసుకోండి. మీ మిత్రులు, కుటుంబ సభ్యులు, సోదరులు, బంధుమిత్రులకు షేర్ చేయండి మంచి వీడియోస్ని షేర్. తద్వారా మీరు ఇతరులకు ఈ భావ ప్రచారానికి అలాగే నిరుపేదల సేవకు ఈ సేవా యజ్ఞం, ఇది సేవా యజ్ఞంలో మీరు కూడా భాగం చేసుకున్నట్లు. ఈ సేవా యజ్ఞం నిరుపేద విద్యార్థులకు మీ వంతు సేవ చేసే ఈ సేవా యజ్ఞంలో మీరందరూ కూడా తప్పకుండా పాల్గొని భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శారదామాత, స్వామి వివేకానందుల కృపాశీస్సులకు పాత్రులవుతారని ప్రార్థిస్తూ అందరికీ భగవంతుడు భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందుల ఆశీస్సులతో సుఖ సంతోష సౌభాగ్యాలు, ఆయురారోగ్య సౌభాగ్యాలు, సకల విజయాలు చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరొక్కసారి శ్రీ శారదాదేవి ట్రస్ట్ దాతలకు, శారదార్చన యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు, సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం, ధన్యవాదములు. జై రామకృష్ణ, జై శారదాంబ, జై వివేకానంద, జై హింద్.